దేవాని షూట్ చేసిన మనిషిని పట్టుకుని ఆదిత్య కుట్ర తెలుసుకున్న హరివర్ధన్ మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవాన్ని షూట్ చేసిన మనిషిని పట్టుకోవడం ఏంటి? అంటే దేవాన్ని ఆదిత్య తీసుకొచ్చిన మనిషి షూట్ చేసేశాడా? మరి ఆదిత్య ఇదంతా చేశాడన్న విషయం హరివర్ధన్ మిథున తెలుసుకున్న తర్వాత ఎలా రియాక్ట్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా హరివర్ధన్ అయితే వీళ్ళు వెళ్ళిపోతుంటే అంటే త్రిపుర వాళ్ళు చాలా అవమానిస్తారు సత్యమూర్తి వాళ్ళని. అసలు మీకు ఈ ఫంక్షన్కి వచ్చే గతి గత్యంతరం ఉందా? మీరు ఈ ఫంక్షన్ని బయట నుంచి కూడా చూసే ఎలాంటి అర్హత లేదు. అసలు మీ స్థాయి ఏంటి, మీ అంతస్తు ఏంటి, మీరు ఇక్కడికి రావడం ఏంటి అంటూ నోటుకొచ్చినట్టల్లా చాలా దారుణంగానే అవమానిస్తుంది. కావాలని సూర్యకాంతం ఇటు త్రిపుర ఇద్దరు కలిసి ప్లాన్ చేసే అవమానించి అక్కడ మళ్ళీ దేవా వచ్చి గొడవ చేయాలని, గొడవ చేస్తే దేవా కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవాలని, మామయ్య గారు ఎట్టి పరిస్థితుల్లో దేవాని అల్లుడుగా అనుకోకూడదు అన్న ఉద్దేశంతో ఇదంతా ప్లాన్ చేస్తారు. కానీ సత్యమూర్తి వాళ్ళు వెళ్ళిపోయే చివరి క్షణంలో హరివర్ధన్ వచ్చి చాలా సాధువుగా మాట్లాడతాడు. వీళ్ళు బంధువులు అని చెప్పనేసరికి వాళ్ళెవరో తెలియదు కదా మామయ్య అనగాని వాళ్ళు నా వియ్యంకులు అంటూ చెప్పకనే చెప్తాడు హరివర్ధన్. అయితే అక్కడ దేవాను అల్లుడుగా అంగీకరించేశానన్నట్టుగానే చెప్తాడు. అంటే అల్లుడు అని చెప్పకపోయినా అల్లుడుగా అంగీకరించినట్టే నా వియ్యంకులు అన్నట్టు వరుస పెట్టి మాట్లాడేసరికి త్రిపుర వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సత్యమూర్తి మాత్రం చాలా సంతోషపడతాడు. రండి అని చెప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఒక పెద్ద జడ్జి స్థాయిలో ఉన్నా కానీ మాస్టర్కి పిలిచి మరీ డ్రింకు తన చేతిలో పెట్టి గౌరవం ఇస్తాడు. ఎందుకంటే తన బిడ్డ అంటే తన కూతురు వాళ్ళ అత్తింటి వాళ్ళు కాబట్టి వాళ్లకు మర్యాద చెయ్యాలి కాబట్టి హరివర్ధన్ కాస్త అలా మర్యాద చేస్తాడు. ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. దేవానైతే మిథున రెడీ చేసి సూటేసి మరీ తీసుకొచ్చి అందరిలోనూ గొప్ప స్థాయి మనిషిగా నిలబెడుతుంది. హరివర్ధన్ కాస్త స్టేజ్ మీదకి వెళ్ళి స్టేజ్ మీద మాట్లాడుతూ ఉంటాడు. నా బిడ్డ, నా కూతురు అంటే నాకు ప్రాణం. నా కూతురు నాకు పుట్టిన తర్వాతే నాకు గొప్ప స్థాయి వచ్చింది, గొప్ప అర్హత వచ్చింది. లేదంటే ఒకప్పుడు నేను వేరేలా ఉండేదాన్ని. నా కూతురు నాకు అదృష్టం అని చెప్పి ఇంకా తన కూతురు గురించి, తన కూతురు లైఫ్ ఎలా ఉండాలి అలా ఉండాలని మొత్తం అంతా చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉండేసరికి ఇంకా అంతా చెప్పి దేవా లాంటి ఒక రౌడీ, ఒక వీధి గూండా నా కూతురి జీవితంలోకి ప్రవేశించడానికి తన మెడలో తాళి కట్టి తన జీవితాన్ని నాశనం చెయ్యాలని ఇదంతా చేస్తే నేను వాణ్ణి నా అల్లుడుగా అంగీకరించాలా అని చెప్పి అనేసరికి దేవాకు కొంచెం కోపం వస్తుంది. పైగా తను చేసిన తప్పు కూడా అదే కదా. సో దేవా అలా అనుకుంటాడు. అనుకునేసరికి నాన్న మీరేం చేస్తున్నారు అనుకుంటూ ఉంటుంది మిథున అయితే. ఏమండి అని చెప్పాను కానీ నువ్వు ఆగు లలిత అని చెప్పి ఇంకా ఆపి ఇలాంటి వ్యక్తిని కూడా ఒక మంచి వ్యక్తిగా మార్చింది నా కూతురు ప్రేమ. నా కూతురు మీద ఉన్న ప్రేమే దేవాని ఒక మంచి వ్యక్తిగా చేసింది. ఒక ఆడపిల్ల జీవితం నిలబెట్టాలన్నా ఒక ఇంట్లో ఎలా మసులుకోవాలి, ఎలా ఉండాలి అంతా కూడా నా కూతురు ప్రేమ వల్లే తనని పూర్తిగా మార్చింది. తనకు నా కూతురు మీద ఉన్న ప్రేమ ఏంటో తను కనిపించలేనప్పుడు దేవా మదనపడ్డ ఆ విషయాలు జ్ఞాపకం తెచ్చుకుంటేనే దేవాకు నా కూతురంటే ప్రాణమని, నా కూతురు కోసం దేవా ఏదైనా చేస్తాడని నాకు అనిపించింది. అందుకని అలాంటి దేవాని నా కూతురికి భర్తగా నేను ఒప్పుకుంటున్నాను, నా ఇంటి అల్లుడుగా నేను ఒప్పుకుంటున్నాను అంటూ చెప్పేసేసరికి ఒక్కసారిగా అందరూ సంతోషపడిపోతారు. మరి మీ కూతురికి తగిన భర్త దేవా అయితే మరి నేనేమవ్వాలి మామయ్య అంటూ పక్క నుంచి ఆదిత్య మాట్లాడతాడు. అదేంటి ఆదిత్య, దేవా భర్త మిథున, మిథున భర్త దేవాయే కదా అని చెప్పాను కానీ మరి దేవా కంటే ముందు మిథున మెడలో తాళి కట్టాలనుకున్నది నేను కదా మామయ్య, నేనే కదా మిథున మెడలో తాళి కట్టాలి. దేవా బలవంతంగా తాళి కట్టిన తాళికి విలువనిస్తారా? ఆ తాళికి విలువనిచ్చి దేవానే మిథున భర్తను చేసేస్తారా? మరి నా లైఫ్ ఏం కావాలి, నేనేం కావాలి అంటూ మాట్లాడేసరికి అది కాదు అని చెప్పనేసరికి మీరు ఇంకేం మాట్లాడద్దు మామయ్య, మీరు తీసుకున్న నిర్ణయం నాకు నచ్చలేదు. దేవాకు మిథునకు సరైన భర్త అంటే అది నేను మాత్రమే అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి ఇంక ఈలోపు సైగ చేయడంతో వాడు కాస్త దేవాను షూట్ చేసేస్తాడు. షూట్ చేసేసరికి పక్కనే మిథున ఉంటుంది కదా, దేవా అనుకుంటూ ఉండగానే స్టేజ్ మీద నుంచి అందరూ పరుగు పరుగున దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి హరివర్ధన్ కాస్త చుట్టూ చూడడంతో సెక్యూరిటీ అక్కడ పట్టుకోండి అనగానే వాడిని కాస్త సెక్యూరిటీ వాళ్ళు పట్టేసుకుంటారు. పట్టేసుకునేసరికి వాడిని పట్టుకుని కట్టేయండి, నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తానని వెంటనే ఇంకా దేవాని డైరెక్ట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. ఈలోపు వాడిని కాస్త కట్టేస్తారు. ఆదిత్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వాడిని వదిలిపెట్టడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో వాడు తప్పించుకోవడానికి వీల్లేదు అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పి వాడిని అక్కడే కట్టేస్తారు. ఆదిత్య విడిపించాలని ప్రయత్నం చేస్తాడు కానీ సార్ విడిపించొద్దు అని చెప్పారు. సార్ మీకు ఇందులో ఎలాంటి అవసరం లేదు, మీరు కనుక ఇందులో ఇన్వాల్వ్ అయితే సార్కి ఫోన్ చేసి చెప్పాల్సి ఉంటుంది అని చెప్పనేసరికి అనవసరంగా నేను ఇరుక్కుంటానేమో అనుకుంటూ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. వాడినేమో కట్టేసి ఉంచేయడంతో హాస్పిటల్కి తీసుకెళ్లి దేవాకు ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. దేవాకి ఏ ప్రమాదం లేదు అని బుల్లెట్ మొత్తం తీసాక స్పృహలోకి రావడానికి 2 అవర్స్ టైం పడుతుందనేసరికి సరే అని హరివర్ధన్ కాస్త చాలా ఆవేశంగా ఇంటికి బయలుదేరేసరికి నేను వస్తానంటూ మిథున కూడా వస్తుంది. మిథున కూడా ఇంటికి బయలుదేరి వచ్చేసేసరికి ఇంకా కట్టేసిన వాడిని కాస్త చిత కొడతాడు హరివర్ధన్. నా అల్లుణ్ణి నువ్వెందుకు షూట్ చేసావు? నా అల్లుణ్ణి షూట్ చేయవలసిన అవసరం నీకేంటి? ఎందుకు షూట్ చేసావు అంటూ ఒకటికి 10 సార్లు ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. వాడు ఏం చెప్పాలో అర్థం కాదు. ఇంకా ఈలోపు ఆదిత్య కాస్త టెన్షన్ పడిపోతూ ఉంటాడు. వీడు గనక నోరు విప్పాడంటే నేను అడ్డంగా బుక్ అయిపోతాను. ఇప్పుడు ఏం చేయాలి? వీడి నుంచి నేను ఎలా తప్పించుకోవాలి? ఏం చేసి తప్పించుకోవాలి? వీడిని ఎలా తప్పించాలి అని అనుకుంటూ ఉండగానే ఇంకా హరివర్ధన్ కాస్త రివాల్వర్ తీసి తన పాయింట్ బ్లాక్లో పెట్టేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు వీడిని లోపలికి ఎవరు వదిలారు అనగానే ఆదిత్య సారే, తను పియానో చేస్తాడని మీరు రమ్మన్నారని చెప్పనేసరికి ఆదిత్య అని చెప్పనేసరికి వెంటనే వాడు ఫోన్ ఓపెన్ చేసి చూడండి అనేసరికి అందులో ఆదిత్యకు ఫోన్ చేసినట్టు ఉంటుంది. వీడు నీకు తెలుసా అని చెప్పనేసరికి అది అది అనగానే తెలుసా అని చెప్పాను కానీ తెలుసు మామయ్య అని చెప్పాను కానీ అంటే నువ్వే మిథున జీవితంలోంచి దేవాను తప్పించడం కోసం దేవాను షూట్ చేయమని వీడిని లోపలికి పంపించావా? నేను ఇలాంటి వాళ్ళని లోపలికి రమ్మని చెప్పలేదు అంటే వీడి మీద ఎక్కడ అనుమానం కలుగుతుందో అనన్న ఉద్దేశంతో నువ్వే వీడిని లోపలికి రమ్మని చెప్పావు అంతే కదా అని చెప్పాను కానీ అది మామయ్య అనగాని చెప్ప చెల్లు మనిపిస్తాడు. చెల్లు మనిపించేసరికి నేల మీద పడిపోతాడు ఆదిత్య. మామయ్య అనగానే నువ్వు మాట్లాడక త్రిపుర అంటూ గట్టిగా మాట్లాడేసరికి సైలెంట్ అయిపోతాడు. ఏం జరిగిందండి అనగానే మన అల్లుణ్ణి షూట్ చేయమని బయట నుంచి మనిషిని పురమాయించాడు ఈ ఆదిత్య. నా కూతురు జీవితంలో నిప్పులు పోయాలనుకుంటున్నావా? నా కూతురు సంతోషంగా ఉంటే చూడలేని మనస్తత్వంతో ఉన్నావా? నా కూతురు ఆ భగవంతుడి సన్నిధిలో జరిగిన పెళ్లికే విలువనిచ్చింది. నిన్నేమీ నా కూతురు ప్రేమించలేదు కదా, ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు కదా, నువ్వే నా కూతుర్ని ఇష్టపడ్డావు. నన్ను వచ్చి అడిగారు, సరే మా అమ్మాయికి ఎలాగా పెళ్లి చేయాలనుకుంటున్నాము, మీ ఇంటి నుంచే ఆల్రెడీ మీ అక్క వచ్చింది కాబట్టి నువ్వు ఆ ఇంటి నుంచే వస్తే సంస్కారం మా మొత్తం ఆస్తిపాస్తులంతా సెట్ అవుతుంది, మా స్థాయికి సంబంధం అని చెప్పి సరేనని ఒప్పుకున్నాను. నా కూతురికి దేవాతో రాసి పెట్టుంది కాబట్టి దేవాతో పెళ్లి జరిగింది. నువ్వెందుకు అడ్డుపడాలనుకుంటున్నావు? నువ్వెందుకు దేవాన్ని అంతం చేయాలనుకుంటున్నావు? అసలు ఒక మనిషి ప్రాణాలు తీయాలన్న ఆలోచన మనసులోకి వచ్చిందంటే ఎంత క్రూరంగా ఆలోచిస్తున్నావో ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పాను. కానీ అదే కాదు జడ్జి గారు, మిథునను కిడ్నాప్ చేయించింది కూడా ఈ ఆదిత్యనే అని చెప్పి ఇంకా అపర్ణదాస్ కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇన్స్పెక్టర్ ఏం మాట్లాడుతున్నారు అనగానే అవును, మిథునాన్ని కిడ్నాప్ చేసి తనను సొంతం చేసుకోవాలని చూసింది కూడా ఈ ఆదిత్యనే అని చెప్పి మొత్తం అపర్ణదాసు ప్రూఫులతో సహా చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు హరివర్ధన్ అయితే. వీడిని ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు కనిపిస్తే వీడిని చంపి పడేస్తాను. వీడిని చంపి ఆ నేరం నా చేతులు కంటించుకుని నా కుటుంబం నుంచి నేను దూరం కాలేను. ఇన్స్పెక్టర్, వీడి మీద నేను కంప్లైంట్ ఇస్తున్నాను. నా అల్లుణ్ణి చంపడానికి ప్రయత్నించినందుకు గాను వీడిని అరెస్ట్ చేయండి. ఎన్ని సెక్షన్లు ఉంటే అన్ని సెక్షన్లు వీడి మీద పెట్టి అరెస్ట్ చేయండి అనగానే, కూల్ డౌన్ సార్, ఇప్పుడు దేవాకు ఎలా ఉంది అనగానే ఆపరేషన్ చేస్తున్నారు. అసలు నా అల్లుణ్ణి షూట్ చేయాలని ప్రయత్నించింది ఎవరో తెలుసుకోవాలన్న ఆతృతతో వచ్చాను. తెలిసింది కదా, వీడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు హరివర్ధన్ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.